పేరెంట్స్కి. ఒకప్పుడు అమ్మాయి పేరెంట్స్ చాలా దారుణంగా ఏంటంటే అబ్బాయి గురించి ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత నాడు మంచోడు అని సర్టిఫికేషన్ వస్తే మాత్రమే వాడికి పిల్లనిచ్చి పెళ్లి చేసేది. సో ఇన్ కేస్ మీరు మీ అబ్బాయిలకు పెళ్లి చేయాలనుకుంటే ఖచ్చితంగా అమ్మాయి గురించి పూర్తి వివరాలు తెలుసుకోండి. పోతున్న ఒకదాన్ని కట్టబెట్టకుర్రి, ఎందుకంటే ఆ జీతం అవ్వని కాదు, ఫస్ట్ మీకు మిమ్మల్ని దూరం చేస్తుంది. అలాంటి దాన్ని మాత్రం అసలు ఇచ్చి చేయకుర్రి. అండ్ ఇంకోటి ఏంటంటే అబ్బాయిలు మనం మాత్రం సరే నువ్వు జాబ్ చేయమని చేయలే భయ్, పెళ్లి చేసుకునే ముందు మాత్రం ఖచ్చితంగా ఒక అమ్మాయితోని మ్యాచ్ ఫిక్స్ అయిందంటే తన గురించి పూర్తిగా ఆరా తీసిన తర్వాతనే మ్యాచ్ ఫిక్స్ చేసుకో, పెళ్లి ఫిక్స్ చేసుకో. ఎందుకంటే ఏం తెలుసుకోకుండా నువ్వు పెళ్లి చేసుకుందాం అనుకుంటే పెళ్లికి ముందే లేచిపోతాను. పెళ్లి రేపు ఉందనంగా ఇవాళ నైట్ లేచిపోయిన అమ్మాయిలు వీడియోలు ఇట్లా ఉన్నాయి, నెట్లో బోల్డ్ అని వస్తాయి. అంతెందుకు పెళ్ళి అయిన తర్వాత కాఫీలోనో భోజనంలో విషయం పెట్టి హోల్ ఫ్యామిలీనే చంపేసిన రోజులు, ఘన చరిత్రలు ప్రజెంట్ అమ్మాయిలు కొందరు అమ్మాయిలలో ఉన్నాయి. ఇంకోటి ఏంది, ఒకసారి పెళ్లి ముందు కలుద్దాం రా అని చెప్పి గొంతు కోసిన సంఘటనలు ఇట్లా చాలా ఉన్నాయి. అబ్బాయి గొంతు కోసినాడు, ఇట్లా చాలా సంఘటనలు ఉన్నాయి.